హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము Pure Silk Kota sareesలో ఉన్న కలెక్షన్ చూద్దామండి. ఫస్ట్ శారీ వచ్చేసి గ్రీన్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. యాక్చువల్గా నేను వేసుకుంది కూడా సేమ్ శారీ. ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుంది. దీనికి బార్డర్ వచ్చేసి ఇలా one line single line zari border వస్తుంది. కాంట్రాస్ట్ మెరూన్ కలర్ ప్లెయిన్ కొద్దిగా వస్తుంది. శారీ అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. డిఫరెంట్ కలర్స్ తోటి వచ్చింది మొత్తం డిజైన్. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటాయి ఈ sarees. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. ఇది పళ్ళు, పళ్ళు అనేది చిన్న పళ్ళు వస్తుంది. సింగిల్ జరీ లైన్ వచ్చేసి కొంచెం కాంట్రాస్ట్ వస్తుంది. బ్లౌజు మనకి బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది. మెరూన్ కలర్ బ్లౌజు, ఇలా టూ సైడ్స్ చిన్న బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 4200 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్ ఇంకో కలరు మెహందీ గ్రీన్కి black colour combination. Same border అంతా కూడా సేమ్ ఉంటుంది. మధ్యలో డిజైన్ కూడా యాజ్ it is same ఉంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ బ్లౌజ్ వస్తుంది. దీనికి బార్డరు కొంచెం ఎల్లో వచ్చేసి బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 4200 రూపీస్ అండి. లైట్ క్రీమ్ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ పేస్టల్ కలర్లో ఉంది. దీనికి ఆరెంజ్ కూడా కాదు, కొంచెం రస్ట్ కలర్ షేడ్లో ఉంది. శారీ అంతా ఆల్ ఓవర్ కాకుండా ఇలా బంచెస్ బంచెస్ లాగా కొంచెం క్రీపర్ లాగా వచ్చింది డిజైన్ డిఫరెంట్ కలర్స్ తోటి. ఆరెంజ్ కలర్ మెయిన్ ఎక్స్పోజ్ అయింది దీంట్లో. పెద్ద ఫ్లవర్స్ అన్నీ కూడా ఆరెంజ్ కలర్లో వచ్చాయి. కింది వైపు కూడా చిన్న జరీ లైన్ వచ్చేసి బార్డర్ వచ్చింది. దీనికి కొంచెం గ్యాప్ ఇట్లా వదిలేసి కలర్ ఏమి ఇవ్వలేదు, సేమ్ ఓన్లీ లైన్ మాత్రమే ఇచ్చారు బార్డరు. పళ్ళు అనేది చిన్న పళ్ళు వస్తుంది, ఆరెంజ్ కలర్ తోటి పళ్ళు వచ్చింది ఇక్కడ. బ్లౌజ్ కూడా ఆరెంజ్ కలర్ వస్తుంది. ఇది బ్లౌజ్.
ఈ శారీ ప్రైస్ 4200 రూపీస్ అండి. ఈ శారీ కూడా గ్రీన్ కలర్కి మెరూన్ కాంబినేషన్తో వచ్చిందండి. కానీ డిజైన్ అనేది డిఫరెంట్గా ఉంది. పైన బార్డర్ చిన్న జరీ లైన్ వచ్చింది మెరూన్ కలర్ మీద. పైన కొంచెం చిన్న చిన్న బూటీస్ వచ్చాయి. కింద బార్డర్ కూడా మనకు బూటీస్ లాగానే బార్డర్ వచ్చింది. కింద డిజైన్ అంతా కూడా ఇట్లా కింది వరకే వచ్చింది, మిడిల్ వరకు. కింది వైపు బార్డర్ కొంచెం పెద్దగా వచ్చింది. చిన్న జరీ లైన్ వచ్చేసి దానిపైన మళ్ళీ ఇంకొక లైన్ డిజైన్ వచ్చింది. వైట్ మీద ప్రింట్ వచ్చింది. మళ్ళీ పళ్ళు వచ్చేసి మెరూన్ కలర్ పళ్ళు వస్తుంది. చిన్న జరీ లైన్ వచ్చి పళ్ళు. బ్లౌజు మెరూన్ కలర్ బ్లౌజ్కి గ్రీన్ కలర్ తోటి జరీ లైన్ వచ్చింది. ఈ శారీ ప్రైస్ 4200 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి బ్లాక్ కలర్ శారీ అండి. దీనికి సిల్వర్ జరీతో పైన చిన్న బార్డర్ వచ్చింది. పైన అంతా ప్లెయిన్ ఉండి కింద మొత్తం హాఫ్ బార్డర్ పెద్ద బార్డర్ వచ్చింది. బర్డ్స్ తోటి డిజైన్ వచ్చింది. వైట్ ప్రింట్తో వచ్చింది. దాని మీద ఆరెంజ్ మిక్స్డ్ డిజైన్ ఉంది. కింది వైపు కూడా చిన్న జరీ లైన్ వచ్చింది. ఇది శారీ అండి. దీనికి పళ్ళు వరకు కూడా డిజైన్ ఉంది. పళ్ళు వచ్చేసి మెహందీ గ్రీన్ పళ్ళు వచ్చింది. దీనికి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ మెహందీ గ్రీన్ వచ్చింది. బ్లాక్ బార్డర్ వచ్చి చిన్న జరీ లైన్ వచ్చింది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 4200 రూపీస్ అండి. లావెండర్ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ అనేది ఇంతకుముందు మనం గ్రీన్లో చూసాం సేమ్ ప్యాటర్న్ ఇది. పైన బ్లాక్ మీద జరీ లైన్ వచ్చేసి బార్డర్ వచ్చింది. పైన అంతా చిన్న చిన్న బుటీస్ ఉన్నాయి. కింది వైపు హాఫ్ వరకు ఇట్లా బంచెస్ లాగా బుటీస్ వచ్చాయి. కింది వైపు బార్డరు సింగిల్ జరీ లైన్ వచ్చింది. దానిపైన ఇంకొక లైన్ ఇలా ప్రింట్ వచ్చి బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు, బ్లాక్ కలర్ పళ్ళు వచ్చింది, చిన్న జరీ లైన్ వచ్చి. ఇది బ్లౌజ్, బ్లాక్ బ్లౌజ్కి లావెండర్ కలర్ కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. దానిపైన జరీ లైన్ వచ్చింది. ఈ శారీ ప్రైస్ 4200 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి బ్లాక్కి లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్స్ ఇలా చిన్న బార్డర్ వస్తుంది గ్రీన్ కలర్ కాంట్రాస్ట్ మీద. మధ్యలో అంతా బ్లాక్ మీద ఇలా డిఫరెంట్ కలర్స్ తోటి బంచెస్ లాగా బుటీస్ వచ్చాయి. పెద్ద బంచెస్ వచ్చాయి, మళ్ళీ చిన్నవి వచ్చాయి. శారీ అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉంది. కింది వైపు కూడా same border, single line zari line వచ్చింది, గ్రీన్ కలర్. ఇది పళ్ళు.
బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 4200 రూపీస్ అండి. ఇవండి ప్యూర్ సిల్క్ కోటాలో ఉన్న కలెక్షను చూసారు కదా. ఈ sarees అన్నీ చాలా లైట్ వెయిట్, చాలా కంఫర్ట్గా ఉంటాయండి. మనం క్యాజువల్గా వేసుకోవడానికి ఇవి చాలా బాగుంటాయి. ఈ శారీస్లో మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 2, Green Hills Colony, Kothapet, Hyderabad, near Victoria metro station, pillar number A1629 దగ్గర ఉంటుందండి. మెట్రో స్టేషన్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 7 వరకు అవైలబుల్ ఉంటాము. లేదంటే వీడియో కాల్లో చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.